హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది కూడా నేను గోకరకాయ కర్రీ చేస్తున్నాను. ఫైవ్ మినిట్సే ఉంటుంది చూడండి. ఉల్లిగడ్డలు వేసుకున్నాను పోసు కింద. ఇదిగో గోకరకాయలు ఇలా ఉడకబెట్టుకున్నాను చూడండి ఎంత బాగున్నాయి, మంచి స్మెల్ వస్తున్నాయి. ఫ్రై చేసుకుంటే కూడా బాగుంటుంది, తొందరగా అయిపోతుంది. ఇదిగో నేను ఆన్లైన్లో కట్టర్ బుక్ చేశాను, అది అది ఇరిగిపోయింది. చూడు కట్ చేసుకుంటే ఎంత సన్నగా వచ్చాయో చూడండి. ఇలా కటింగ్ చేసుకోవాలి, మధ్యలో ఇది పెట్టేసి ఇలా కటింగ్ చేసుకోవాలి. చూపిస్తాను ఫ్రెండ్స్, కూర చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు రెడ్గా అయినాయి. అల్లం పేస్ట్ వేసుకోవాలి కొద్దిగా. చూడండి అల్లం పేస్ట్ వేస్తున్నాను. నేను ఇంట్లోనే నూరి పెట్టుకుంటాను అల్లం పేస్ట్, బయటికి బాగుండదని ఇంట్లో అల్లం తెచ్చుకొని వన్ మంత్కు సరిపడా నూరి పెట్టుకుంటాను. ఇది కొద్దిగా రెడ్గా అయిన తర్వాత పసుపు వేద్దాం ఫ్రెండ్స్. నేను పసుపు ఎక్కువ యూజ్ చేస్తాను. పసుపు ఇది కూడా మా ఇంట్లో దంచుకున్న పసుపు అండి, షాప్లో పసుపు యూజ్ చేయను నేను. ఇది కొద్దిగా రెడ్గా అయిన తర్వాత ఆ గోకరకాయ వేసేద్దామండి. ఇంకో పట్టుకునేటం లేక నేను డైరెక్ట్ వేసేస్తున్నాను. ఇది కలుపుకోవాలి ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. కలిపాను మొత్తం, ఇలా కలుపుకున్నాను. ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. తొందరగా మగ్గాలి అంటే మనం దొడ్డు ఉప్పు వేసుకోవాలి, తొందరగా ఉడుకుతుంది, తొందరగా మగ్గుతుంది. ఇదిగో కొద్దిగా వేసుకుంటున్నాను, నాకు సాల్ట్ తక్కువ వేసుకుంటాను, ఎందుకు సరిపడే వేసుకోవాలి, మీరు పొడిలో ఉంటుంది కాబట్టి సాల్ట్. ఇది ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిస్తే తొందరగా మగ్గుతుంది సాల్ట్ వేస్తే. మీకు కూర రాని వాళ్ళు ఉంటే ఇలానే నేర్చుకోండి ఫ్రెండ్స్, చేసుకోండి ఇంట్లో, ఓకేనా. చూడండి మళ్ళీ కొద్దిసేపు ఆగి చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాము ఎలా మగ్గిందో కూర. చూడండి సాల్ట్ అవి వేసినాక వాటర్ అట్లా వచ్చేసి తొందరగా ఉడుకుతుంది అన్నట్టు. ఉడికిందా? ఇప్పుడు ఏం చేద్దాం, టమాటాలు ఉన్నాయా కట్ చేసుకుని ఇవి వేసుకుంటా. రసం కావాలనుకుంటే ఇది వేసుకోవచ్చు, రసం వద్దు అనుకుంటే అలానే ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తా, ఓకేనా ఫ్రెండ్స్. పెద్ద టమాటా అలానే పడిపోయింది. సరే ఒకసారి చూద్దాం కొద్దిసేపు అయినాక చూద్దాం ఫ్రెండ్స్ ఇప్పుడు ఎలా అయిందో. ఇదిగో టమాటాలు ఉడికినాయి, కొద్దిగా మిర్చి పౌడర్ వేసుకోవాలి. దీంట్లో పచ్చిమిర్చి కూడా దంచి వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేను ఒట్టిమిర్చి కూడా వేసుకుంటున్నా, టైం అవుతుంది, ఎగ్జామ్ ఉంది ఈరోజు నాకు, టెట్ ఎగ్జామ్, అందుకని. చూడండి మనకు వాటర్ కావాలంటే కొద్దిగా మిర్చి పౌడర్ ఎక్కువ వేసుకోవాలి, వాటర్ తక్కువ వేసుకోవాలనుకుంటే మిర్చి పౌడర్ ఎక్కువ వేసుకోవాలి, అంతే.
దీంట్లో నువ్వులు కానీ పల్లీలు కానీ మిక్సీకి వేసి వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ ఇప్పుడు టైం అవుతుందని నేను ఏదో తొందరగా చేసుకొని వెళ్ళిపోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయినాక చూద్దాం ఫ్రెండ్స్. చూద్దాం ఫ్రెండ్స్ ఇప్పుడు ఎలా అయిందో చూడండి. మిర్చి పౌడర్ వేసినాక ఎక్కువసేపు అట్లనే ఉండనియద్దు, ఎందుకు అంటే మాడుతుంది, టేస్ట్ ఉండదు. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. మనకి ఎంత వాటర్ అవసరం అంతే వాటర్, కొద్దిగా వేసుకున్నా ఈరోజు. ఇది ఉడికిన తర్వాత టేస్ట్ బాగుంటుంది. చూడండి ఇలా అవుతుంది. దీంట్లో నేను ఏం చేసుకుంటా ఇంగువ, కొద్దిగా ఇంగువ వేసుకుంటాను ఫ్రెండ్స్, చాలా మంచిది, కనిపిస్తుంది మీకు. తర్వాత ఇంట్లో దంచి పెట్టుకున్న మస ధనియాల పొడి, తర్వాత ఇలాచీలు ఇంట్లో దంచి పెట్టుకున్న ఇలాచీ, లవంగాలు, దాల్చిన చెక్క అన్నీ ఈ పౌడర్ మిక్సీ. ఇది ఘాటు ఎక్కువ ఉంటుంది, అందుకే కొద్దిగా వేసాను ఫ్రెండ్స్. ఇది ఇలా కలుపుకోవాలి. టేస్ట్ చూసుకుని మనం టేస్ట్ అయితే చూస్తాను ఫ్రెండ్స్, బాగుంటుంది, సూపర్ ఉంది ఫ్రెండ్స్, మటన్ లాగా ఉంది. కొద్దిసేపు అయినాక చూద్దాం చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ కూర అయితే ఇలా అయింది, మళ్ళీ అయిపోయింది. ఇది మళ్ళీ వాటర్ వేసిన తగ్గినాయని. ఇంతే చూడండి ఫ్రెండ్స్, దించుకోవాలి, అంతే తినాలి. మీకు ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ వేసుకోవచ్చు. దీంట్లో కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు కూర రాని వాళ్ళు ఉంటే ఇలా చేసుకొని తినండి ఫ్రెండ్స్, ఓకేనా? నచ్చిందా? Thank you, bye.